అదిగో ఆ మేధావే బ్రహ్మగుప్తుడు, అదిగో ఆ మేధావే బ్రహ్మగుప్తుడు, బీజగణిత శాస్త్రానికి మూల పురుషుడు, మూల పురుషుడు. గణిత శాస్త్ర సరస్వతికి నమో నమామి, అగణిత మౌని ఘనతకు సదా స్మరామి. మేధస్సును మేలు కొలుపు గణిత శాస్త్రం, ఆలోచన కలిగించే ఆగ్నేయాస్త్రం. ఓ ఈ గణితం ఎంత అవసరమో తెలుసా? డబ్బులు గణించాలన్నా, అంకెలు గుణించాలన్నా, కొలతలు కొలుచుకోవాలన్నా, వస్తువులు తూచుకోవాలన్నా, ఓ ఈ ఛాత్రుడా, దైనందినమైన జీవితంలో అడుగడుగున ఉపయోగించేదేరా గణితం అని జయ జయ నానాలు చేసి అనేక గ్రంథాలు రాసి, అని జయ జయనాదాలు రాసి అనేక గ్రంథాలు రాసి గణిత శాస్త్ర గౌరవాన్ని పెంచాడు. భారత కీర్తి విశ్వంత చాటాడు. గణిత శాస్త్ర సరస్వతికి నమో నమామి, అగణిత మౌని ఘనతకు సదా స్మరామి. అదిగదిగో అయ్యన్గార్ వంశతిలకుడై పుట్టి వస్తున్నాడదిగో మన గణితమూర్తి రామానుజన్, గణితమూర్తి రామానుజన్. ఎవడు రామన గణిత శాస్త్రము కష్టతరమని పలికెను, రామానుజన్ నుండెను మన భరత స్ఫూర్తి, ఆయనే మన భరత స్ఫూర్తి. సున్నా పండ్లను సున్నా మందికి పంచు పెట్టెట్ల సాధ్యమో అనంత ఫలము వచ్చునని ఆ బాలుడనుటే చిత్రము. స్క్వేరు రూటుతో విలువ తగ్గును, స్క్వేరు రూటుతో విలువ పెరుగు. 1729 బహు అద్భుతం దగ సంఖ్యరా. అన్నా రామానుజన్ ఆరోగ్యము క్షీణించి మరణ శరణం సైతం అంకెలు గారడు చేసి అనన్యమైన అద్భుతాలు చేసేను. జోహార్ రామానుజన్, జోహార్ రామానుజన్. గణితంలో భాస్కరుడై వెలిగాడు, గణితంలో మము ముందుకు నడిపాడు. జోహార్ పైథాగరస్, జోహార్ పైథాగరస్. గణితంలో మెలుకవలే సాధనలో అనునిత్యం సహకరించి మము ముందుకు నడిపించే గణితంలో.